I guess Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో కొన్ని నెలల కిందట మనకు అవుట్సోర్సింగ్ పద్ధతిలో సర్వశిక్ష అభియాన్లోని పోస్టులను భర్తీ చేయబోయిన విషయం తెలిసిందే. అయితే మనకు ఆ యొక్క పోస్టులను కొన్ని కారణాల వల్ల వాటిని అయితే తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే వాటిని మరలా యాక్టివేట్ చేస్తూ ఈ యొక్క సర్వశిక్ష అభియాన్లోని 2300 పైచిలుకు పోస్టులను మరలా అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయడానికి గవర్నమెంట్ వారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు జిల్లాల వారి ఖాళీలు అయితే ఇలా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్లో మనకు చూసినట్లయితే మొత్తంగా 24 విభాగాల్లో మనకు ఈ యొక్క పోస్టుల భర్తీ అనేది ఉంటుందంట. సో ప్రతి జిల్లాలో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. శ్రీకాకుళం 207, విజయనగరం 147, విశాఖపట్నం 242, తూర్పుగోదావరి 235, పశ్చిమ గోదావరి 97, కృష్ణా జిల్లా 141, గుంటూరు 221, ప్రకాశం 76, నెల్లూరు 132, చిత్తూరు 483, కడప 105, అనంతపురం 117, కర్నూలు 176, ఇలా మొత్తంగా 2379 పోస్టులు అయితే ఉన్నాయి. గతంలో ఉన్న పోస్టుల కంటే కొన్ని పోస్టులను తగ్గిస్తూ ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకు అత్తలోనే ఇవ్వబోతున్నారు. సో నోటిఫికేషన్ సంబంధించి వాళ్ళు మీడియా సముఖంగా చెప్పడం అయితే జరిగింది, కానీ ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే పెట్టలేదు. సో అఫీషియల్ వెబ్సైట్లో మనకు పెట్టడానికి మరికొన్ని రోజులు అయితే సమయం పడుతుంది. అయితే ఈ యొక్క 24 విభాగాల్లో ఏవైతే ఖాళీలు అయితే ఉన్నాయంటే మనకు సిఆర్టీ ఇంగ్లీష్ కావచ్చు, ఉర్దూ కావచ్చు, తెలుగు కావచ్చు, సోషల్ కావచ్చు, ఇలా మనకు ప్రతి విభాగాల్లో అంటే మొత్తంగా 24 విభాగాలు ఉన్నాయని చెప్పాను కదా. ఆ యొక్క 24 విభాగాలకు సంబంధించి ఏ క్వాలిఫికేషన్స్ అనేవి ఉండాలి అనే దానిపై మీకు ఒక PDF అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ పీడిఎఫ్ని మీరు చదువుకున్నట్లయితే మీరు ఏ పోస్టులకి ఎలిజిబుల్ ఉంటారనేది మీకు పూర్తి అవగాహన కలుగుతుంది. 7వ తరగతి నుంచి పీజీ స్థాయి వరకు కూడా ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకునేందుకు అర్హత అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ యొక్క పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకుంటే మొత్తంగా 24 విభాగాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో మనకు వీటిని అయితే భర్తీ చేస్తారు. ప్రతి జిల్లాలో కూడా మనకు ఈ యొక్క పోస్టులు అనేవి ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ చాలా మంది కూడా ఈ యొక్క ఎస్ఎస్ఏ పోస్టులను ఏ విధంగా భర్తీ చేస్తారు, ఏ విధంగా మనం అప్లై చేయాలనే ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనకు ఏ విధంగా భర్తీ చేస్తారంటే సిఆర్టీ మరియు ఎస్ఓ తదితర అధ్యాపక పోస్టులు ఉన్నాయి కదా. సో ఆ యొక్క పోస్టులకు మాత్రం ఏ ఏ జిల్లాలో ఉన్న కలెక్టర్లు ఆ యొక్క జిల్లాలోని ఖాళీలకు అనుగుణంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో మీరు ఒక జిల్లాకు సంబంధించి పోస్టులకు అప్లై చేసుకునేందుకు అవకాశం అనేది లేదు. సో ఏ జిల్లాలో ఉన్న పోస్టులు ఆ యొక్క జిల్లాలో ఉన్న అభ్యర్థులతోనే వాటిని అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఆ యొక్క జిల్లాలో ఉన్న కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సిఆర్టీ మరియు ఎస్ఓ తదితర అధ్యాపక పోస్టులకు మాత్రం వారైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అలా కండక్ట్ చేసిన తర్వాత ఎవరికైతే మంచి మార్క్స్ ఉంటాయో వారితోనే ఈ యొక్క భర్తీ అనేది చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు ఎస్ఎస్సిలో నాన్ టీచింగ్ పోస్టులకు ఎస్ఎస్సిలో డైరెక్టర్స్ జిల్లాలోనే మనకు కొన్ని ఏజెన్సీస్ అయితే నియమించడం అయితే జరుగుతుంది. ఆ యొక్క ఏజెన్సీస్ ద్వారానే ఏఎన్ఎంలు, వంట మనుషులు, సిఆర్పీలు, వ్యాయామ ఉపాధ్యాయులు, సో ఇలా చాలా వరకు పోస్టులను అయితే వీళ్ళే భర్తీ చేస్తారన్నమాట. సో వీరు ఎప్పుడు మనకు నోటిఫికేషన్ ఇస్తారంటే మనకు ప్రతి జిల్లాలో కూడా ఒకేసారి అయితే నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరగదు. సో ఒక్కొక్క రోజున ఒక్కొక్క నోటిఫికేషన్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. వీరైతే ముందుగా పత్రికల్లో ఇస్తారన్నమాట. న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ యొక్క న్యూస్ పేపర్స్లో ఇలా దరఖాస్తు అనేది ఆహ్వానిస్తున్నామని చెప్పి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ప్రీవియస్గా మనకు ఒక నోటిఫికేషన్ అనేది గతంలో ఇచ్చారు. సో అప్పుడు మనకు ఈ విధంగా న్యూస్ పేపర్లో ఇలా ఆర్టికల్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. సో ఇన్ని పోస్టులు జిల్లాలో ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ పద్ధతిలో మేము భర్తీ చేస్తున్నాం. సో ఆసక్తి ఉన్నవారు తప్పకుండా మీ యొక్క డీటెయిల్స్ తాలూకు అంటే మీ యొక్క క్వాలిఫికేషన్ తాలూకు ఇన్ఫర్మేషన్ అనేది తీసుకురండి అని చెప్పి వాళ్ళైతే పిలుస్తారన్నమాట. అప్పుడు మనం వారి దగ్గరికి వెళ్ళి సబ్మిషన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఈ యొక్క ఏజెన్సీ తాలూకు డీటెయిల్స్ అనేవి కూడా మనకు మరికొన్ని రోజుల్లోనే సర్వశిక్ష అభియాన్లోనే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే తెస్తారు. అలా తెచ్చిన వెంటనే మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, ముందుగా చూసినట్టయితే ఈ యొక్క 24 విభాగాలు అయితే ఉన్నాయి కదా, ఆ యొక్క విభాగాల్లోని ఖాళీలకు అనుగుణంగా ఏ ఏ పోస్టుకి ఏ అర్హతను ఉండాలి అనేది ఈ పీడిఎఫ్లో మీకు అందుబాటులో ఉంచాను. వీడియో డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి అనేది చూసుకోండి. మీరు వేటికి ఎలిజిబుల్ ఉంటారో కూడా చూసుకోండి. సో డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you, thanks for watching this video. Updates కోసం ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.